కోవూరులోని బార్ అసోసియేషన్ కార్యాలయంలో బార్ అసోసియేషన్ సభ్యులు మీడియా సమావేశం నిర్వహించారు.
సమావేశంలో అడ్వకేట్ ఆత్మకూరు చెన్నయ్య మాట్లాడుతూ, నా క్లయింట్ కోసం పోలీస్ స్టేషన్కి వెళ్తే నాపై బెదిరింపులకు పాల్పడిన కొడవలూరు ఎస్ఐ కోటిరెడ్డిపై జిల్లా ఎస్పీ విచారణ జరిపి ఎస్ఐ కోటిరెడ్డిపై కఠిన చర్యలు తీసుకుని అడ్వకేట్లపై దౌర్జన్యాలు జరగకుండా చూడాలని కోరారు. బార్ అసోసియేషన్ సెక్రటరీ స్టాలిన్ మాట్లాడుతూ, న్యాయ వ్యవస్థలో అడ్వకేట్గా విధులు నిర్వహిస్తున్న అడ్వకేట్లకే పోలీస్ స్టేషన్లో బెదిరింపులు జరుగుతుంటే సామాన్య ప్రజల పట్ల పోలీసుల తీరు ఏ విధంగా ఉంటుందో తెలుస్తుంది అని, పోలీస్ వ్యవస్థలో కొందరు ఎస్ఐల ప్రవర్తన వల్ల మొత్తం పోలీస్ వ్యవస్థకే చెడ్డ పేరు వస్తుందన్నారు. ఒక పక్క ఫ్రెండ్లీ పోలీస్ అంటూనే పోలీస్ స్టేషన్లో ఇలా ఉంటే ప్రజలు ఎలా పోలీస్ స్టేషన్కి వస్తారన్నారు. అడ్వకేట్ ఆత్మకూరు చెన్నయ్యపై దౌర్జన్యంగా ప్రవర్తించిన కొడవలూరు ఎస్ఐ కోటిరెడ్డిపై జిల్లా ఎస్పీ విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకుని పోలీస్ వ్యవస్థపై ప్రజలకు నమ్మకం కలిగేలా ప్రజలు ధైర్యంగా పోలీస్ స్టేషన్కి వెళ్లి వారి సమస్యలను పరిష్కరించుకునేలాగా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ సమావేశంలో బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సలీం బాషా, వీరేంద్ర, సతీష్ పాల్గొన్నారు.
న్యాయవాది ఉన్నటువంటి చెన్నయ్య పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఎస్ఐ గారు దురుసుగా మాట్లాడినాడు. దాని గురించి ఈరోజు కోర్టులు మేము పోకుండా నిరసన వ్యక్తం చేశాము. ఇక మీదట ఎప్పుడు కూడా ఇటువంటి పోలీసు వారు ఈ విధంగా న్యాయవాదుల మీద అసభ్యకరంగా మాట్లాడడం, దూషించినటువంటి చర్య చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఇదే కంటిన్యూ ఏదైనా సరే డిఎస్పీ గారు కానీ ఎస్పీ గారు కానీ ఎస్ఐ గారికి చెప్పి దాన్ని అపాలజీ చెప్పించడం కానీ చేయకపోతే మేము దీన్ని తీవ్రతరం చేయాల్సి వస్తుంది.
నా పేరు స్టాలిన్ అండి. కోవూరు బస్ సెక్రటరీగా ఉన్నాను. ఏమన్నా క్లయింట్కి ఇబ్బంది జరిగినప్పుడు పోలీసు వాళ్ళు మ్యాన్ హ్యాండ్లింగ్ చేసే అలవాటు ఏంది, కొడతారని చెప్పి అడ్వకేట్ని పిలుస్తారు. అది మా రైట్ కూడా. మేమేదో సరదాగా సరదాగా పోలీస్ స్టేషన్ రాము. ప్రతి పోలీస్ స్టేషన్ ఒక సిస్టమ్ ఉంది. ఇది మా పోలీస్ స్టేషను, మీ మీద రిజిస్ట్రేషన్ అయిన పోలీస్ స్టేషన్లో తగిలించిన ముందు ఒకటి. ఎందుకంటే మా పోలీస్ స్టేషన్ మా పోలీస్ స్టేషన్ అని వచ్చాడు అడ్వకేట్ సక్రమంగా మాట్లాడండి, చెప్పండి, కేసు కడతాము, అవి చేస్తాము, ఇవి చేస్తాం. మీరు అడ్వకేట్ని బెదిరిస్తే సామాన్య పరిస్థితి ఏంది? మేమే మీ విధులకు ఆటంకం కలిగించండి, మీ ఇన్వెస్టిగేషన్ చేసుకోండి. జస్ట్ కార్డియాలజీ పేషెంట్ అని వచ్చాడు తోడుగా వస్తేనే మీరు బెదిరిస్తారు. మీరు ఎస్పీ గారు స్పందించాలి ఈ విషయం మీద. ఎందుకంటే మిగతా మేము పోలీస్ వ్యవస్థ మొత్తం మేము అంటున్నా, మాతో చాలా బాగా కూర్చోబెట్టుకొని మాట్లాడి పంపించే ఎస్ఐలు ఉండరు, సీఐలు ఉండరు. ప్రత్యేకంగా కొడవలూరు స్టేషన్కి ఉండి ఈ విధంగా మేమేమన్నా మాకు కిరీటాలు పెట్టమన్నాం? మేమన్నా ఈ విధంగా మీరు బెదిరిస్తూ పోతుంటే వ్యవస్థను ఏం చేయాలనుకుంటారు మీరు? ఇప్పుడు ఒక అడ్వకేట్ని భయభ్రాంతులు చేసినప్పుడు సామాన్య పరిస్థితి ఏంది? ఎస్పీ గారు వెంటనే తక్షణమే దీన్ని చర్య తీసుకోవాలి. సార్ ముందు రాసి పెట్టండి సార్, ఈ పోలీస్ స్టేషన్ అనొద్దని. ఒక ఫ్యాషన్ అయిపోయింది, నా స్టేషను నా స్టేషన్ నా స్టేషను. ప్రజలు పన్నులు కడితే మీకు జీతాలు వస్తున్నాయి. మీకు ఏ స్టేషన్ పైన నా పోలీస్ స్టేషన్కి వచ్చావు, నా పోలీస్ స్టేషన్కి వచ్చావు. ఈ వ్యవస్థ కానీ మార్చుకుంటే నేను చెప్తున్నాను, దేశవ్యాప్తంగా ఉద్యమం తీసుకొస్తాను నేను, ఒప్పుకునే ప్రసక్తే లేదు. అదేమో మీ మీద రిజిస్ట్రేషన్ అయిన పత్రాలు తగిలిస్తాను అక్కడ, పలానా ఎస్ఐ మీద పోలీస్ స్టేషన్ రిజిస్ట్రేషన్ అయింది, పలానా సిఐ మీద రిజిస్ట్రేషన్ అయిందని. వస్తే సామరస్యంగా మాట్లాడుకోవాలి, ఫ్రెండ్లీగా ఉండాలి. అంతేగాని నీ మీద కేసు కట్టండి. మా చేతగా కేసులు కట్టేదా? మేము పెట్టలేము కేసులా. దీని మీద వెంటనే చర్య తీసుకొని ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన బాధ్యత ఉంది. రాయండి, మీరు అడ్వకేట్స్ రాకూడదు కదా, బోర్డు పెట్టండి, మేము పోతాం కోర్టుకి. మా స్టేషన్కి అడ్వకేట్ రాకూడదు, చట్టం తయారు చేయండి. మీరు మీకు చట్టాలతో ఏం పని లేదు కదా, పుస్తకాలతో కూడా మీకు చెప్పేదే కదా చట్టమా? పలానా పోలీస్ చట్టం ప్రకారం అడ్వకేట్ రాకూడదు పెట్టండి, మేము తిట్టేసుకుంటాము. ఏంటండి వ్యవస్థ ఎట్టిపోతుంది? సామరస్యంగా అన్నదమ్ములాగా చేసుకోవాల్సింది పోయి మీరు స్టేషన్ రాకూడదు, మీరు స్టేషన్ రాకూడదు, ఎట్లా కనిపిస్తాం అడ్వకేట్స్ అంటే? మీరు వెంటనే యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడు అడ్వకేట్నే భయపెట్టేది ఇప్పుడు సొసైటీ పరిస్థితి ఏంది? పై సీనియర్ అధికారులు మీరు సూచించుకున్నట్టు బాకండి. ఇప్పుడు అధికారికి ఇబ్బంది జరిగిన ఒక అడ్వకేట్.
Start sir. నా పేరు చెన్నయ్య సార్. నేను కోవూరు బార్ అసోసియేషన్లో 2007 నుంచి న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. నా విధుల్లో భాగంగా 9/3/2025 తేదీ 9 గంటల సమయంలో నా క్లయింట్ నుంచి నేను ఒక ఫోన్ కాల్ని రిసీవ్ చేసుకున్నాను. రిసీవ్ చేసుకోవడంలో నా క్లయింట్ని కొడవలూరు ఎస్ఐ అరెస్ట్ చేసి తీసుకెళ్ళినట్టు, అదేవిధంగా అతను హార్ట్ పేషెంట్ కాబట్టి అతన్ని దగ్గరికి వచ్చి మాట్లాడి అతన్ని సేవ్ చేయాల్సిందిగా ఆ ఫోన్ కాల్ సారాంశం. వెంటనే నేను కొడవలూరు పోలీస్ స్టేషన్ మా ఊరికి దగ్గర కాబట్టి వెంటనే వెళ్ళి ఎస్ఐ గారు స్టేషన్లో ఉండగా, సార్ నేను చెన్నై నా పేరు, నేను కోవూరు బార్ అసోసియేషన్లో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తుంటాను, నేను ఫలానా వేణు అనే క్లయింటు గురించి మాట్లాడటానికి వచ్చాను అని చెప్పటంగానే అతను పెద్ద పెద్దగా కేకలు వేస్తూ, అసలు అడ్వకేట్లకి పోలీస్ స్టేషన్లో ఏం పని, మీరు ఏదన్నా ఉంటే కోర్టులో తేల్చుకోండి అంటూ చాలా తీవ్ర పదజాలంతో నన్ను దూషించాడు. అదేవిధంగా సరే సార్ నేను కోర్టులో తేల్చుకుంటాను అంటూ వచ్చి నా 41 సిఆర్పిసి ప్రకారం, 41D CrPC ప్రకారం మా క్లయింట్లు పోలీస్ స్టేషన్లో నిర్బంధించబడినా మేము వచ్చి వారి దగ్గర వివరాలు తీసుకునేటటువంటి అధికారం మాకు చట్టం కల్పించిన దానివల్ల మేము వస్తున్నామండి. మీకు తెలియకపోతే ఒకసారి చట్టాలని ఈ విధంగా చేసుకోండి. కానీ మీరు ఒక అడ్వకేట్ పట్ల ఇంత తీవ్రమైనటువంటి పదజాలంతో పెద్ద పెద్దగా కేకలు వేస్తూ ఎవరి దగ్గర నుంచి మీరు లబ్ధి పొందాలనే ఉద్దేశంతో ఒక వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి అడ్వకేట్స్ పైన మీ యొక్క ప్రతాపం చూపించబాకండి సార్. దయచేసి అడ్వకేట్లు కూడా ఈ క్రిమినల్ జస్టిస్ సిస్టంలో ఒక పార్టీలను గుర్తించండి. నా విన్నపం ఏంటంటే మీడియా మిత్రుల ద్వారా ఇతని మీద ఎటువంటి ఎస్ఐలు పోలీసు శాఖలోనే శాఖకే తీవ్రమైనటువంటి మాయన మచ్చగా వీళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి వీరిపైన ఎస్పీ గారు, డిఎస్పీ గారు తక్షణమే స్పందించి చట్టపరమైన చర్యలు అంటే తక్షణమే ఇతన్ని సస్పెండ్ చేయాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మీరు కనుక అతని మీద చర్య తీసుకోకపోతే మా యొక్క ఉద్యమాన్ని ఇంకా ఉధృత రూపం దాల్చి రేపటి నుంచి కోర్టు.